నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఆవిడ ప్రతిరోజు కూడా ఉదయం అల్పాహారం చేసుకుంటూ రోజు ఆవిడ ఇడ్లీలే చేసుకునేది. తను చేసుకునే ఇడ్లీల్లో 2 ఇడ్లీలు తన ఇంటి ముందు గోడ మీద పెట్టేది. ఎవరికైనా ఆకలేస్తే వచ్చి తింటారు, ఆకలి తీర్చుకుంటారని. ఆ దారిలో ఒక ముసలాయన రోజు వెళ్తూ ఉండేవాడు. ఆ ఇడ్లీలు తీసుకోవడం, ఏదో చిన్నగా గొణుక్కుంటూ తనలో తను మాట్లాడుకుంటున్నట్టుగా వెళ్ళిపోవడం ఆవిడ గమనించింది. అసలు ఆ ముసలాయన ఏమనుకుంటున్నాడో, ఏం గొణుక్కుంటున్నాడో ఒకసారి విందాం అని ఆవిడికి అనిపించింది. అనిపించి గోడచాటుగా ఆవిడ ఉంది. ప్రతిరోజులాగే ఆ ముసలాయన ఆ 2 ఇడ్లీలు తీసుకుని మాటలు చెప్పుకుంటూ వెళ్తున్నాడు. ఏంటా మాటలు? నువ్వు చేసిన పాపం నీ దగ్గరే ఉంటుంది, నువ్వు చేసే పుణ్యం నిన్నే వచ్చి చేరుతుంది అని. ఇదేమిటి ఈయన ఇలా అంటున్నాడు అనుకుని ఆ తర్వాత కొన్ని రోజుల పాటు ఆవిడ ఇడ్లీలు గోడ మీద పెట్టడం, వెనకాతల తెలియకుండా ఉండి ఆ ముసలాడు ఏమనుకుంటున్నాడో వినడం. రోజు ముసలాడు, నువ్వు చేసిన పాపం నీ దగ్గరే ఉంటుంది, నువ్వు చేసే పుణ్యం నిన్నే వచ్చి చేరుతుంది అని. ఇదేమిటి, ఆకలితో ఉన్నతను తను తినడానికి ఇడ్లీలు దొరికాయి కదా అని, తల్లి నువ్వు కలకాలం చల్లగా ఉండాలమ్మా అని అనకపోయినా పర్వాలేదు, ఇడ్లీలు బాగున్నాయమ్మా, నా కడుపు మంట చల్లారుస్తున్నావు, ఆకలి బాధ తీరుస్తున్నావు అని అనకపోయినా పర్వాలేదు, తల్లి నాకు రోజు తినడానికి ఏదో కొంత పెడుతున్నావమ్మా, ధన్యవాదాలు అని చెప్పకపోయినా పర్వాలేదు. కానీ ఏమిటి పిచ్చివాగుడు, నువ్వు చేసిన పాపం నీతోనే ఉంటుంది, నువ్వు చేసిన పుణ్యం వచ్చి నిన్నే చేరుతుంది, ఏమిటి అర్థం లేని వాగుడు అని ఆవిడ కొంచెం విసుగనిపించింది. అయినా సరే రోజు గోడ మీద ఇడ్లీలు పెట్టడం మాత్రం ఆవిడ మానుకోలేదు. రోజు ఆ ముసలాడు రావడం, ఆ ఇడ్లీలు తీసుకుంటూ అవే మాటలు చెప్పడం, ఈవిడికి అతని మీద కలుగుతున్న విసుగు కాస్త పెరిగి పెరిగి కోపంగా మారింది. భరించలేకపోతున్న ఈ పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు, వీడి పీడ విరుగుడవ్వాలి, వీడిని చంపేస్తే సరి అని ఒకరోజు గోడ మీద పెట్టిన ఇడ్లీల మీద కాస్త విషం చల్లి లోపలికి వెళ్ళిపోయింది. కానీ ఎందుకో మనసొప్పలేదు. వెంటనే ఇడ్లీలు తీసి పక్కన పారేసి శుభ్రంగా ఉన్న ఇడ్లీలు మళ్ళీ పెట్టింది. చేతులు వణుకుతున్నాయి. ఆలోచనలు తప్పు కదా, మనకు తెలియని వ్యక్తి, అతనిలో అతను ఏదో గొణుక్కుంటాడు, అలాంటి అతన్ని విషం పెట్టి చంపేయడం పాపం కదా, పోనీలే అతను వచ్చేలోపే ఆ ఇడ్లీలు పారేశాను, మంచి ఇడ్లీలు పెట్టాను, భగవంతుడా నన్ను పాపం నుంచి తప్పించావు కదా. అయినా అతనేదో కొనుక్కుంటే కొద్ది క్షణాల్లోనే ఇన్ని రోజులు బట్టి మంచిగా ఉన్న నేను చెడ్డగా ఎందుకు మారిపోవాలి, నా బుద్ధిని నేను అదుపులో పెట్టుకోవాలే అనుకుంటూ ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది. ఒక పాపం చేయకుండా నా బుద్ధిని నేను నియంత్రించుకోగలిగాను అనే సంతృప్తితో ప్రతిరోజులాగే ఆ వ్యక్తి మళ్ళీ వచ్చాడు. ఆ రోజు ఇడ్లీలు తీసుకున్నాడు. అవే మాటలు, నువ్వు చేసిన పుణ్యం నీతోనే ఉంటుంది, నువ్వు చేసిన పాపం వచ్చి నిన్నే చేరుతుందని. ఆ ఇంటి ఆవిడకి ఒళ్ళు మండిపోయింది, కర్రచుం కొట్టాలనిపించింది. కానీ తను తాను తమాయించుకుంది, ఇంట్లోపల ఉండిపోయింది. మధ్యాహ్నం అయింది. ఆవిడ అన్నం తిద్దామని పళ్ళెం పెట్టుకుంది, పదార్థాలు వడ్డించుకుంది. తినబోతూ ఉండగా ఎవరో తలుపు తట్టిన చప్పుడు వినిపించింది. వెళ్ళి చూస్తే మాసిపోయిన బట్టల్లో బాగా అలిసిపోయినట్లున్నటువంటి ఓ యువకుడు.
తేరిపారా చూసింది ఎవరా అని చూసి ఒకసారి ఆశ్చర్యపోయింది. 2-3 సంవత్సరాల క్రితం నేను ఈ ఊళ్ళో ఉండను, చదువుకున్నాను కదా, వేరే పట్టణానికి వెళ్ళి నేను నా అంతటి నేను ఉద్యోగం చేసుకుంటూ నా కాళ్ళ మీద నిలబడతాను, నా బతుకేదో నేను బతుకుతాను అని అలిగి ఇల్లు వదిలిపోయినటువంటి తన కొడుకే ఇవాళ వచ్చాడు. మట్టి కొట్టుకుపోయిన బట్టలు, బాగా అలిసిపోయిన ముఖం. లోపలికి వస్తూనే, అమ్మా ఇవాళ ఇంటికి వస్తూ ఉంటే ఎవరో నా జేబులో పరసు దొంగిలించేశారమ్మా, చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు, బాగా ఆకలేసింది, అందులో దూర ప్రయాణం చేసి వచ్చానేమో, కొనుక్కొని తినడానికి కూడా డబ్బులు లేవు, కళ్ళు తిరిగి పడిపోయానమ్మా. కాసేపటికి ఎవరో నా మొహం మీద నీళ్లు చల్లినట్టు అనిపించింది. అలా అలసటగానే కళ్ళు తెరిచి ఆయనకేసి చూస్తూ ఉంటే ఓ ముసలైన కాస్త వెచ్చగా కమ్మగా ఉన్నటువంటి 2 ఇడ్లీలు తన చేత్తో తానే తినిపించి నా ఆకలి తీర్చేయడమ్మా, నా ప్రాణాలు కాపాడేయడమ్మా, లేకపోతే దిక్కు మొక్కు లేకుండా ఆ రోడ్డు మీద నేను ఈ పాటికి ఎప్పుడో ప్రాణాలు విడిచిపెట్టేసి ఉండేవాడినమ్మా అని ఆ పిల్లవాడు అంటుంటే ఆ ఇంటావిడికి గుండెల్లో దడేల్మని రాయపడినట్టయింది, వణకడం మొదలెట్టింది. అయ్య బాబోయ్, ఎంత ప్రమాదం తప్పింది. ఆయన ఏదో గొణుక్కుంటున్నాడిని విసుగొచ్చి కోపగించి ఆ ముసలాయన్ని చంపేద్దాం అనుకుని విష ఇడ్లీలు పెట్టేనే. ఒకవేళ ఆ ముసలైనే గనక విషం ఇడ్లీలు ఇవాళ పట్టుకెళ్ళినట్లయితే ఇలా జరిగిన సంఘటనకి ఆయనకు బదులుగా ఆ ఇడ్లీలు ఆ పిల్లవాడికి తినిపించుండేవాడు. ఇక్కడ ఆ పిల్లవాడు నాకు దక్కుండేవాడు కాదు, దిక్కు మోక్కు లేని చావు చచ్చుండేవాడు. ఏ దైవ అనుగ్రహం వలన నా మనసు మార్చుకుని ఆ ఇడ్లీలు పారేసి మంచి ఇడ్లీలు పెట్టడం వలన నా కొడుకు నాకు దక్కాడు. అవునవును, ఆ ముసలాయన చెప్పింది నిజమే. నువ్వు చేసిన పాపం నీతోనే ఉంటుంది, నువ్వు చేసే పుణ్యం నిన్ను వెతుక్కుని మరీ వచ్చి చేరుతుంది అన్నాడు. ఎంత గొప్ప మాటలు! నిజమే, కొందరు పెద్దవాళ్ళు చెప్పే మాటలు మనకు ఆ క్షణం అర్థం కాకపోవచ్చు, కోపం తెప్పించవచ్చు.
కానీ అవి అర్థమయ్యేంత వరకు మనం ఓపికగా ఎదురు చూడాలి. ఎందుకంటే అవి జీవన సత్యాలు. మనం చేసిన ధర్మం ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక రూపంలో మనల్ని వచ్చి చేరుతుంది. కాబట్టి నేనే కాదు, అలవాటు తప్పకుండా ప్రతి ఒక్కరూ మంచి చేయడం, ధర్మం చేయడం అలవాటు చేసుకోవాలి. మనం తెలియక చేసే తప్పుల నుంచి బయటపడడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం క్రమం తప్పకుండా ఆలస్యం చేయకుండా ఒకరికి మంచి చేయడమే అని ఆ ఇంటావిడ మనసులో అనుకుంటూ పిల్లవాడిని, దానాన్న శుభ్రంగా స్నానం చేసిరా, వేడివేడిగా అన్నం తిందు గాని అని లోపలికి వెళ్ళిపోయింది ఆ ఇంటావిడ.